ఒక కాలంలో ఒక భార్య
అవుతుంది రికార్డ్ రికార్డ్ అవుతుంది.
పిక్చర్ రాసి పురుషార్థం తీసుకుంటావా? తెలుగు తీసుకో.
ఇక్కడ ఇక్కడ అంటే ఇక్కడ
ఈరోజు మోడంపల్లి మండల అధ్యక్షుడు చంద్రప్పకు నియమించబడ్డది. గత సంవత్సరాల సంధి చాలా రోజుల సంధి రైతులకు అందుబాటులో లేకుండా ఎవరు పట్టక వాళ్ళు ఉంటున్నారు. కాబట్టి ఈరోజు ఈ సందర్భంతో ఈ ప్రభుత్వము చేపట్టిన సంధి ప్రజలకు అంత నష్టమే జరుగుతున్నది, ఒక్కరికి వీలు న్యాయం జరుగుతలేదు. కాబట్టి ఈరోజు మళ్ళా ఈరోజు మోడంపల్లి అధ్యక్షులకు నలుగురికి తీసుకొని వచ్చి మళ్ళా పోస్టులు ఇయ్య జరుగు పోస్టులు ఇవ్వబడుతున్నారు. కాబట్టి రైతులకు మనిషి సంఘాలు చేసుకుంటున్నారు, రైతులకు మనిషి కుల సంఘాలు ఏర్పడుతున్నాయి. అది కాకుండా రైతులు అంటే అన్ని కులాలు ఒక్కటే. ఇప్పటిదాకా అంత అన్ని కులాలు కలిసి రైతు సంఘం అంటే ఏంటిదో ఆ కాలం సంది రైతులు అంటే చాలా గొప్పగా చెప్పుకునేవాళ్ళు. రైతు పంట పెడితేనే ప్రజలు బతికేవాళ్ళు, రైతు పంట పెడితేనే ప్రజలు తినేవాళ్ళు. పెద్ద పెద్ద వాళ్ళు పోయినా సీఎంలు పిఎంలు కాడికెళ్ళి పోయినా రైతు పండించిన పంటలే తింటారు. కానీ వాళ్ళు నాగలు కట్టి అరక కట్టి రైతు చేసినట్టుగా వాళ్ళు ఏమి చేసి ఇల్లులో వేసుకొని తినేట్టు వాళ్ళు కారు. కాబట్టి ప్రజల మీదకెళ్ళే అందరూ పెద్దగా అయ్యి రైతులకు మర్చిపోతున్నారు. కాబట్టి ఈరోజు ఎందుకంటే ఈ నిర్ణయం ఎందుకు వస్తుందంటే రైతులకు పూర మర్చిపోతున్నారు. రైతు లేనిది రాజ్యం లేదు, రైతు లేనిది దేశం లేదు, రైతు లేనిది దేవుళ్ళ కాడ పోయినా పూజ చేయాలంటే పంట పెట్టి
ఏడు జరిగింది.
మళ్ళీ చేయి, మళ్ళీ ఒకటి ఉన్నది, రెండు ఉన్నాయి. చచ్చిపోయిన ఇంటికి వినబోతలేరు సర్పంచ్లకు, ఇట్లా టికెట్లు ఎట్లు ఇస్తారు మీరు ఇప్పుడు ఈసారి? ఎవడైనా చచ్చిపోతే వినవాని ఇంటికి మళ్ళా యాడున్నావు అంటే నేను కలెక్టర్ దగ్గర ఉన్నా అంటారు. ఇక్కడ హోటల్లో కూకొని కలెక్టర్ దగ్గర ఉన్నా అని చెప్తారు. ప్రజలకు చాలా అన్యాయం జరుగుతున్నది. రైతులకు చాలా మంచిగా చూడండి, మంచిగా చేయండి. రైతులకు ఇడిచిపెడతారంటే మీరు ఆగం పడతారు. భూమి మీద పుట్టిన మనిషికి అంతా చచ్చిపోయే కరువు వస్తుంది. రైతులు మంచిగా ఉంటేనే మనం మంచిగా ఉంటాము. రైతులు లేకపోతే నువ్వు పది మీద ఉన్నావు, రైతులు లేకపోతే నీకు సీటు దొరకది. ఈరోజు దళితులకు విన్న చాలా అన్యాయం జరిగింది. దళితులు దొక్కుండా దళి దళితులనే ముంగడికి దానట్టుగా అంత అన్యాయం జరుగుతున్నది. ఎక్కడ చూసినా కుల సంఘాలు ఏర్పడుతున్నాయి. ఆ కుల సంఘాలు లేకుండా రైతులు రెండు ఎకరాలు ఉండని, మూడు ఎకరాలు ఉండని, నాలుగు ఎకరాలు ఉండని, యాభై ఎకరాలు ఉన్నా కానీ రైతే ఉంటాడు. రైతు కన్నా మించింది ఏం లేదు. కాబట్టి ఈరోజు నేను మాట్లాడుతూ జై తెలంగాణ, జై హింద్. అన్యాయం జరుగుతున్నది ప్రజలకు, రైతులకు అంతా చాలా ఇబ్బంది అవుతున్నది. కొద్దిగా రేట్లు లెక్క పెంచమంటే రేట్లు లెక్క పెంచరు. ఇప్పుడు కందిపప్పు ఎంత ఉన్నది అంటే రెండు వందల దాకా అమ్మింది. వాళ్ళకి ఇప్పుడు ఎంత మూడు వేలకు కుంటలు, నాలుగు వేల కుంటలు ఇట్లా ధరలు దించేసి ప్రభుత్వం ఇట్లా అన్యాయం చేస్తున్నది.
మధ్యవర్తులు దోచుకుంటారు రైతులకు.
మొత్తం రైతులకు దోసుక తింటున్నారు. కానీ రైతులకు ఎక్కడ పోయినా న్యాయం జరుగుతలేదు, అన్యాయం జరుగుతున్నది.
మధ్యవర్తులు
కాబట్టి ఇప్పుడన్నా రైతులు హైకమాండ్ నిర్ణయం చేసుకొని రేవంత్ రెడ్డి గారి మీద జర మంచిగా చూసి రైతులకు అంత న్యాయం చేయాలి అని హామీలు ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు, అన్ని మంచిగానే చేస్తున్నాడు. ఇక ముందు ఆ ఇయ్యని మంచిగా ఇచ్చుకుంటూ పోతే మంచిగా ఉంటుంది.
మళ్ళీ మంచి
రేవంత్ రెడ్డి పది సంవత్సరాలు పరిపాలన చేస్తా అంటే మాకు విని చాలా ఖుషి అవుతున్నది. ప్రజలందరూ ఎక్కడ పోయినా విమర్శిస్తున్నారు. కాబట్టి ఇవన్నీ మేము అతనికి ఏం తప్పుడు మాటలు ఆడతలేము. ప్రజలు ఎన్నుకుంటే అతను గెలిచిండు. ఇప్పుడు అంతా హామీలు ఆరు హామీలు ఇచ్చిండు. ఆరు హామీల్లో ఎక్కడ పోయినా విమర్శించలే నడిచినాయి. మేమైతే విమర్శించలేము, రైతు సంఘం అధ్యక్షుని కాబట్టి. ఈ పొద్దు లేకుంటే రేపన్నా మంచిగా చేయాలి రేవంత్ రెడ్డి గారు. పదేళ్ళన్నా ఉండేది పోయి ఈ ఐదేళ్ళన్నా సక్రమంగా మంచిగా పనులు చేసి మంచిగా ప్రజలకు మంచిగా చూసుకుంటే ఏమై అన్నీ ముందుగానే పెళ్ళి అనగానే దన్నుమని పెళ్ళి కాగానే వెంటనే పైసలు ఇస్తా అన్నాడు.
రైతులకు భరోసా ఇచ్చి
ఆ పెళ్లి పైసలు లేవు. వికలాంగులకు వీళ్ళు అన్యాయం జరుగుతుంది. నాలుగు వేలు పింఛనాన్ని రెండు వేలే ఇస్తున్నాడు.
రైతు భరోసా కూడా లేదు.
రైతు బంధు పదిహేను వేలు అన్నాడు, ఇప్పుడు పన్నెండు వేలకు వస్తాడు, ఐదు వేలు ఇస్తాడు. ఇవన్నీ ఇచ్చిందన్నా కానీ ప్రజలకు ఇచ్చి కుశలే చెయ్యు. నీ గురించి అన్ని భూములన్నీ ఎండిపోతున్నాయి. నువ్వు ఎప్పుడైతే కట్టెక్కినావో అప్పటి నుంచి రైతులు చాలా ఆగంలో పడ్డారు, ఏడుస్తున్నారు, కాలబెట్టుకుంటున్నారు, చచ్చిపోతున్నారు. ప్రజాపతం పెట్టిన ఇప్పుడు ప్రజాపాలన నడిచింది మొత్తం. ఏడంటే అన్ని జగడాలు పంచాయతీలు అన్నీ టీఆర్ఎస్లకు పట్టుకొని అడుగుతున్నారు, కాంగ్రెస్ వాళ్ళకు అల్లబిన ఎమ్మెల్యేలు ఉన్నారు టీఆర్ఎస్లా, అందరికీ పట్టి పట్టి అడుగుతున్నారు. అడుగుతారు కావాల్సి అడగటట్టు లేరు కదా.
ఏమన్నా అడిగితే బడ్జెట్ లేదు అంటున్నారు.
ప్ర ప్రజల గురించి ఎక్కడ అన్యాయం జరిగినా బాలరాజు ఎప్పటికీ ఫోన్ పోయినా అందుబాటులో ఉంచుకుంటే ఫోన్ చేస్తే వెంటనే వాళ్తా, మీకేం అన్యాయం జరిగినా నేను చూసుకుంటా అని చెప్పి ఇంతటితో జై తెలంగాణ, జై హింద్.
రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు బీసీల జనాభా యాభై ఒక్క శాతం ఉన్నదని చెప్పేసి అప్పుడు చేసిన సమగ్ర సర్వేలో తేలింది. కానీ మొన్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న అప్పుడు ఏంటంటే కులగణన సర్వే చేసి దాన్ని నలభై ఆరు పాయింట్ రెండు ఐదు శాతానికి తగ్గించిండ్రంటే దాన్ని క్లియర్గా కనబడ్డది ఏంటంటే బీసీలను క్లియర్గా వంచినట్టు కనబడ్డది. బీసీలను అందరినీ మనోవేదనకు గురి చేసి అందరూ మొత్తుకున్న సర్వే అంత తప్పుల తడాకలో ఉంది, ఇది ఏది సరైన రీతిలో లేదు అని ఎంతమంది మొత్తుకున్నా కూడా దాన్ని తీసి అసెంబ్లీలా పెట్టడం జరిగింది. కానీ నిన్న చూస్తే ఏంటంటే మళ్ళీ ఏంటంటే రీసర్వే అని చెప్పేసి కొత్తగా స్టార్ట్ చేశారు. అంటే దీన్ని బట్టి క్లియర్గా అర్థమవుతున్నది ఏంటంటే ఈ రోజున్న కాంగ్రెస్ ప్రభుత్వమే క్లియర్గా ఒప్పుకున్నది, మేం చేసిన సర్వే తప్పు, దాని ఎంత తప్పు తడాకున్నదని చెప్పేసి మళ్ళీ అదే పునఃసర్వేకు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంకోటి కూడా దీన్ని బట్టి అర్థమవుతున్నది ఏంటంటే ఈ రోజున్న కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజలకు భయపడుతున్నది. రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో పోతే ఒక బీసీలు మొత్తము వాళ్ళ సర్వేలన్నీ తప్పు చేసిన తప్పు తరా చేసిన వాళ్ళు వ్యతిరేకంగా అయ్యారు. ఆ తర్వాత ఏంటంటే లోకల్ బాడీస్ ఎలక్షన్స్ పెట్టకుండా ఇదని చెప్పేసి మిగతా వాళ్ళందరూ కూడా వ్యతిరేక, ఎందుకంటే ఏ స్కీమ్ కూడా సరైన రీతిలో కంప్లీట్ కాలేదు, వాళ్ళు కూడా వ్యతిరేకంగా ఉన్నారని చెప్పేసి ఇవి ఇది అవుతుందని చెప్పేసి వాళ్ళు ఈ ఎలక్షన్ ముందుకు దొబ్బడానికి కొరకే ఈ రీసర్వేలు అవన్నీ పెట్టినట్టు కనబడుతుంది. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే రాజ్యాంగం ప్రకారము ఈరోజు లోకల్ బాడీ ఎన్నికలు లేకపోతే ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్స్ అన్ని కూడా ఎక్కడికెక్కడ నిలిచిపోవడం జరిగింది. ఈరోజు గ్రామ పంచాయతీగా ఏమైంది ఏంటంటే ఒక క్లర్క్లో ఇంట్లో ఆఫీసర్ల దీంతో నుండి ఏంటంటే ప్రజలకు అనుబంధాన్ని కూడా తక్కువ చేయడం జరిగింది. నా లెక్క ప్రకారం చూస్తే సుమారు పదిహేను వందల కోట్లు ఇప్పటి వరకు పంచాయతీలకు వచ్చే పదిహేను వందల కోట్లు.